అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు కూడా నాకు అలవాటు ఈ కేసులో ఆనాటి డీజీపీ ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి జరిపితే ఇంకా వాస్తవాలు బయటపడతాయి ఎందుకంటే ఆ ఒక సీనియర్ విషయాలు కూడా చాలా ఉండే అందుకే సిబిఐకి రిపోర్ట్ చేయమని చెప్పారు ఈ కేసు మరి ఈ కేసులో ఇంకా ఎన్ని నిజాలు చెప్పారు మరి నిన్నే ఒక ప్రత్యేక బృందం బాంబే బయలుదేరడం జరిగింది ఈ కేసుని వదిలే ప్రసక్తి లేదు ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా ఎక్కడించడానికి ఈ కోర్టు ప్రభుత్వం ఇది రాష్ట్ర పొరుగు ప్రొజెక్టులకు సంబంధించినటువంటి কাৰি দ প্ৰভ বিদ্যশাখৰটো পুনৰ ৰামকৃষ্ণৰে আলে আমি ৰাজেন্দ্ৰেডি আলে ோட கட்சேன் ராஜேரங்க அலசில தீஸ்க்கி விச்சார விச்சால் சார் கோல்